ఆర్మూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి టీచర్స్ కాలనీలో గతంలో ఉపాధ్యాయులు రూపాయి రూపాయి కూడగట్టుకుని డబ్బులు జమ చేసి లేఅవుట్ ఉన్నటువంటి భూమిలో ప్లాట్లను కొనుగోలు చేయటమైనది. ఈ ప్లాట్లను కొందరు అక్రమంగా భూ కబ్జాలను చేసి అక్రమంగానే అమ్మివేయటం జరుగుతున్నది. కబ్జాదారుడు లేఅవుట్ నంబర్ 388/83లోని 74 మరియు 89, 87 ప్లాట్లు కబ్జా అవుతున్న విషయాన్ని గత సంవత్సరం ఇదే నెలలో అక్రమానికి గురవుతున్నాయని మున్సిపాలిటీ కమిషనర్కు తెలియజేసినప్పటికీ వారు స్పందించకపోవడంతో మళ్లీ ఇదే నెల ఈ సంవత్సరం మరోసారి కమిషనర్కి కబ్జా అయిన ప్లాట్లను కాపాడాలని వినతి పత్రం ఇవ్వటమైనది. కానీ వారు స్పందించకపోవడంతో మేము ఎంపీ, ఎమ్మెల్యే మరియు ఎమ్మెల్సీలు ఉన్నప్పటికీ అధికారాన్ని దుర్వినియోగపరచకుండా శాంతియుతంగా ఆర్జీలు పెట్టుకుని న్యాయం చేయమని కోరినా న్యాయం చేయకపోవడంతో ఈరోజు టీచర్స్ కాలనీలోని మా ప్లాట్ నందు టెంట్ వేసి నిరసన తెలియచేయటమైనది. నిజామాబాద్ ఎంపీ అరవింద్, ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి, అదేవిధంగా ఎమ్మెల్సీలు ఈ విషయంలో స్పందించకముందే సంబంధిత అధికారులు స్పందించి న్యాయం చేయాలని కోరుతున్నాము. న్యాయం చేసే వరకు ఈ నిరసన విరమించేది లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. భూబాధితులు జస్సు అనిల్ కుమార్, న్యాయవాది, బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి.
మా ప్రతినిధులైనటువంటి గౌరవనీయులు ఎంపీ అరవింద్ గారు ఉన్నప్పటికీ, ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు ఉన్నప్పటికీ మా భూములు కబ్జా అన్న విషయాన్ని వాళ్ళకు తెలియజేయకుండా కమిషనర్ గారితో గత సంవత్సరం 3/3/2024 నాడు 24 సంవత్సరంలో అంటే సంవత్సరం ఇట్లా కబ్జా అవుతున్నది, దయచేసి సహకరించండి అని చెప్పి మేము కమిషనర్ గారికి తెలియజేయడం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా కమిషనర్ గారు స్పందించకపోవడం కారణంగా మళ్ళీ మొన్నటి రోజు కూడా మేము మరొక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మా యొక్క ఈ భూమి మా నాన్నగారు టీచర్ కాబట్టి టీచర్లకు వచ్చేటటువంటి భూములలో ఒక భూమి మా నాన్నగారి పేరు మీద, ఒకటి అమ్మగారి పేరు మీద. వారు అప్పుడు కష్టాజీతంతో, అప్పుడు టీచర్ల యొక్క జీతాలే తక్కువ, వారు కష్టపడి ఎంతో కష్టపడి దానికి రూపాయి రూపాయి కట్టుకుంటా వారు దాన్ని తీసుకోవడం జరిగింది. కానీ ఈరోజు చూస్తూ ఉంటే ఇటు మున్సిపాలిటీ అధికారులు స్పందించరు, అటు కబ్జా అయిన వారు ఎవరు పట్టించుకోరు, మా భూమిని లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము కమిషనర్ గారిని ప్రశ్నిస్తున్నాము, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి కొందరు నాయకులు లేవో ఏది నాన్ లేఅవుట్ ఇంటి నంబర్లు కూడా తీసుకున్నారు. అంటే అక్రమంగా చేసుకున్న వాళ్ళకి మీ సహకారం ఉంది. నా దగ్గర ప్రతి డాక్యుమెంట్ మేము ముందర ఉంచడం జరిగింది. మీరు అడిగిన ప్రతి ఎల్పీని కూడా ముందర ఇవ్వడం జరిగింది. లేఅవుట్ను మీ ముందర ఇవ్వడం జరిగింది. అయినా కూడా మీరు మా భూమిని మీరు రక్షించండి అంటే వాళ్ళు అక్రమంగా కట్టుకునే వరకు చూసుడు తప్ప మాకు సహకరించలేదు. మరి దయచేసి నేను కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి కలెక్టర్ గారు ఒకటే విన్నవించుకుంటున్నా, మాలాంటి ఒక అడ్వకేట్ ఉండి ఒక పార్టీకి ప్రతినిధి అయినటువంటి మాకే న్యాయం జరిగినట్లయితే సామాన్య వ్యక్తులకు మీరు ఎక్కడ న్యాయం చేస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ యొక్క ఇష్యూలో మా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీలు పట్టించుకునే లోపే మీరే పట్టించుకుని మా సమస్య పరిష్కరించడం వరకు ఈ టెంట్ నుంచి జరిగేది లేదని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం.
పట్టణంలో గల టీచర్స్ కాలనీలో భూములు అక్రమంగా కబ్జా గురవుతున్నా గానీ ఇక్కడ ఉన్న మున్సిపల్ కమిషనర్ గానీ మున్సిపల్ అధికారులు గానీ చర్యలు చేపట్టకపోవడం విడ్డూరంగా ఉంది. గత 2 సంవత్సరాల క్రితము మున్సిపల్ అధికారులకు అధికారికంగా ఫిర్యాదు చేసినా గానీ ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా ఆర్మూర్ పట్టణంలో అక్రమ లేఅవుట్లకు కేటాయిస్తున్న ఈ అధికారులు సక్రమంగా అన్ని డాక్యుమెంట్లు ఉన్నా గానీ కూడా మరి చర్యలు ఎందుకు తీసుకోవట్లేదో ఈ సందర్భం మాకు అర్థం కావడం లేదు. ఒక బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి, ఒక న్యాయవాది అయిన వారికి న్యాయం జరగట్లేదంటే ఒక సామాన్యుడి పరిస్థితి ఎలా ఉందో ఈ సందర్భంగా మనం అర్థం చేసుకున్న పరిస్థితి ఈ విధంగా ఉంది.